F-TAM ఆధ్వర్యంలో అంజూర్పాట భివండిలో తెలుగు ఐకమత్యం జనజాగృతి కార్యక్రమం. భివండిలోని అంజూర్పాట ప్రాంతంలో F-TAM ఆధ్వర్యంలో తెలుగు ఐకమత్యం జనజాగృతి సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో తెలుగు ప్రజలు పాల్గొని ఐక్యతను చాటారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, భివండి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న తెలుగు ప్రజలు ఐక్యంగా ఉండటం వల్లే సామాజిక, ఆర్థిక మరియు రాజకీయంగా బలపడగలమని తెలిపారు. హక్కుల పరిరక్షణ, పరస్పర సహకారం, సమాజ అభివృద్ధి కోసం ఐకమత్యం ఎంతో అవసరమని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తెలుగు సంస్కృతి, భాష పరిరక్షణ, యువతలో అవగాహన పెంపొందించడంపై ప్రత్యేకంగా చర్చ జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి జనజాగృతి కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహిస్తామని F-TAM నాయకులు గంజి జగన్ బాబు గారు తెలిపారు. అంజూర్పాటలో జరిగిన ఈ సమావేశంలో డాక్టర్ శ్రీ ఒడిగొప్పుల శంకర్ సార్ గారు, ప్రఖ్యాత జర్నలిస్టు శ్రీనివాస్ సిరిమల్లె, మామిడాల రాజేందర్, బాలూరి చంద్రశేఖర్, యోగేష్ చౌతి, నిశాంత్ శ్యామల, రోహిత్ దాసరి, సంతోష్ కుమార్ చిద్రాల, శివకిరణ్ దాసరి, గణేష్ చెన్నూరి, ఆంజనేయులు రవ్వ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తెలుగు సమాజంలో ఐక్యత భావన మరింత బలపడిందని పాల్గొన్న వారు అభిప్రాయం వ్యక్తం చేశారు.
నమస్తే, మన భివండి మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈనాడు మేము అంజూర్పాట మన రాజేందర్, తర్వాత చంద్రశేఖర్ బాలూరి, ఒడిగొప్పుల సార్, తర్వాత యోగేష్, వీళ్ళందరి మిత్రులతో ఒకటి చిన్న మీటింగ్ ఏర్పరిచాము. భివండిలో యువకులకు ప్రోత్సాహం చేయడానికి ఈ యొక్క మీటింగ్. ఈ మీటింగ్ లో మన యువకులది స్టార్టప్ ఐడియాస్, స్టార్టప్ మనం ప్రమోట్ చేయాలి తెలుగు వాళ్ళకు. ఒక స్టార్టప్ ఐడియా కాంపిటీషన్ మన యోగేష్ దానికి లీడ్ తీసుకుంటారు. యోగేష్ ఒక టీం తయారు చేస్తాడు. ఎవరికైనా కానీ స్టార్టప్ ఐడియాస్ ఉంటే మీరందరూ ఒక చిన్న ప్లాన్ తయారు చేసి మీరు యోగేష్ టీం ప్రెజెంటేషన్ చేయండి. ఇట్లా రెండు మూడు ప్రెజెంటేషన్ చేస్తుంటే మీ ఐడియా కూడా స్ట్రాంగ్ అవుతుంది. మంచి ఐడియాలకు మనం సపోర్ట్ చేద్దాము, అది మన అవకాశం. ఒక కాంపిటీషన్ లాగా మనకు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీనికి వచ్చి ఈ స్టార్టప్ ఫండింగ్ కూడా చేయవచ్చు. అలాగే స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మన పిల్లలకు మనము స్పోర్ట్స్ లో కూడా ముందుకు తీసుకెళ్ళాలి. క్రికెటే కాకుండా మన జ్యోతి యర్రాజీ 100 మీటర్స్ హర్డల్స్ లో చాలా ముందుకు వెళ్ళింది, ఒలింపిక్ లెవెల్ వెళ్ళింది. ఆమెకు మేము 5 లక్షల రూపాయలు ఒక సపోర్ట్ చేశాము. అలాగే మన తెలుగు వాళ్ళు ముందుకు రావాలి. క్రికెట్ గురించి కూడా ఒకటి స్ట్రాటజీ మన చంద్రశేఖర్ బాలూరి ముందుకు వచ్చాడు. అలాగే ఒక టీం తయారు చేసి ఒక ఎనిమిది మంది క్రికెట్ టీం మీద ఒకటి ఫస్ట్ మ్యాచ్ ఒకటి వన్ డే ప్రోగ్రామ్ పెట్టాలి. ఇది చేసి ఒక తెలుగు వాళ్ళకు ఒక నూతన చైతన్యం తేవాలని మా ఉద్దేశం.
రెండే ఉన్నాయి, స్పోర్ట్స్ ఇంకా స్టార్ట్అప్, రెండు తీసుకెళ్దాం ముందు. తర్వాత మనము తెలుగు వాళ్ళందరూ ఒకరికొకరికి బిజినెస్ హెల్ప్ చేయాలి. నా బిజినెస్ ఏముంది, మీ బిజినెస్ ఏముంది, మనం కాంపిటీషన్ కాకుండా కోఆపరేషన్ చేయాలి. నీకేం హెల్ప్ చేస్తాను, నువ్వు నాకు హెల్ప్ చేయి. గుజరాతీ మార్వాడీస్ ఎలా పనిచేస్తారో వాళ్ళకు తెలుగు వాళ్ళు కూడా చేయాలి. చేసుకుంటూ మనం ఒకరికొకరు సమాజానికి కూడా సపోర్ట్ చేస్తూ కమ్యూనిటీ, కల్చర్, కామర్స్ ఈ మూడు విషయాలు మనం అందరం ముందుకెళ్లాలని మా యొక్క ఉద్దేశము. అలాగే తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా మేము స్టార్ట్ చేశాము. ఇవన్నీ యాక్టివిటీస్ తోటి భివండిలో కూడా ఒక కొత్త దిశ నిర్దేశం తీసుకోవాలని మా ఒక ఉద్దేశం ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన మన మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు, జై మహారాష్ట్ర.